He taught us. Okay, like that.
Okay, <clears throat> our uh, first day, good morning. మన పొద్దున్న లేస్తేనే daily we are started. So that girl felt unhappy, went with that boy and came. He sending uh, to that her family, twenty-five, thirty years below, then road accidents, please, uh, your family and two wheelers. Are you having? Somebody having, I think they are talking on the road and putting hand. To be frank, I came across many cases in my experience. So from that age, we are giving protection to girls, to children, to good touch, bad touch. You don't know? You know about good touch, bad touch. We are teaching them in the classes, small children. So now they are. Uh,
జమ్మలమడుగులో case, ఒక అతను ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీలో కంప్లైంట్ ఇచ్చాడు. అతను టూ థౌజండ్ నైన్టీన్లో ఒకటి షాప్ క్లూస్ అని ఉంటుంది, ఐడియా ఉందా? E commerce website is that ShopClues. అంటే మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ మాదిరి షాప్ క్లూస్ అని ఒకటి ఉంది. షాప్ క్లూస్ లో అండర్వేర్ ఒకటి ఆర్డర్ పెట్టాడు. అండర్వేర్ ఒకటి ఆర్డర్ పెట్టాడు, అతనికి వచ్చింది. డ్యూరింగ్ షాప్ క్లూస్ లో మనము ఏదైనా ఆర్డర్ పెడితే సైన్ అప్ అవుతాం, అవునా? ఎనీ ఈ కామర్స్ సైట్స్ లో if you gonna purchase anything, you have to sign up, or at the time of delivery, at the time of payment, you may mention this contact address, right? He also mention his contact address, delivery time. అతనికి వచ్చినాక డెలివరీ అయిపోయి దాదాపు టూ ఇయర్స్ తర్వాత అతని ఇంటికి ఒక పార్సల్ వస్తుంది. తీసి ఓపెన్ చేస్తే స్క్రాచ్ కార్డ్ అనమాట, షాప్ క్లూస్ నుంచి. అది వచ్చేసి దాంట్లో స్క్రాచ్ కార్డ్ ఉంటుంది. దాంట్లో ఏం చేస్తారంటే కింద కోడ్స్ ఉంటాయి, పైన కార్బన్ ఉంటుంది, కాయిన్ తోటి స్క్రాచ్ చేస్తాడు. అతనికి మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ తగులుతుంది. Maruti eight hundred already possess X U V five hundred car. X U V five hundred car ఉంటుంది వానికి. వానికి స్క్రాచ్ కార్డ్ లో మారుతి వాడుతుంది. వాడు స్క్రాచ్ చేస్తాడు. వాడు వెంటనే కింద ఏముంటుందంటే కాన్ customer care, ShopClues customer care అని చెప్పి. యాక్చువల్ గా యూజువల్ గా as per the rules, I S A rules, customer care కి ల్యాండ్ లైన్ మాత్రమే, హార్డ్ లైన్స్ ఉండాలి. Hard lines in the sense land lines, అర్థమవుతుంది మీకు? There must be no mobile phones. Mobile phones ద్వారా చేసే ఎటువంటి కస్టమర్ కేర్ అయినా సరే ఫ్రాడే.
It's a fraud one. If a company provides a customer care, they might suppose to produce land hard lines only. ఇది గుడ్డిగా గుర్తుపెట్టుకోండి. దాంట్లో అతనికి కస్టమర్ కేర్ లో మొబైల్ నెంబర్స్ ఇచ్చారు. సరే అని చెప్పేసి వాడు ఏం చేశాడు? He call that mobile number. వెంటనే ఒక lady voice, yes, good evening sir, congrats for your scratch card. Oh, you got Maruti eight hundred. Oh, very good sir. So before proceeding to this prize money sir, may I know your contact address, please confirm your contact address అని చెప్పి వాడు అడ్రస్ చదివేస్తుంది. వాడు ఓకే అంటాడు. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు. సార్, మీరు ప్రైజ్ మనీ కావాలనుకుంటే, in order to get this prize money you have to pay. ఏం పే చేయాలా? జిఎస్టి. జిఎస్టి అంటారు. అసలు అప్పుడు అప్పుడు దాకా ఉన్న కాన్షియస్నెస్ ఏమైపోతుందో తెలియదు మనుషులకు. కానీ జిఎస్టి ఎప్పుడు కడతారు? అసలు స్క్రాచ్ కార్డ్ లో వస్తే వాడు ప్రైజ్ మనీని పంపించాడా పంపించాలా, వీడు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లో ఫైల్ చేసుకుంటాడు. వాడికి యాక్చువల్ గా ఎవరైతే కంప్లైంట్ కంప్లైంట్ ఉన్నాడో వానికి పెస్టిసైడ్ షాప్ ఉంది, పెద్దది, టర్న్ ఓవర్ ఆల్ అబౌట్ మనకి నాకు తెలిసి ఒక thirty five lakhs of turn over ఉంటుంది ప్రతి ఇయర్. కానీ వాడు ఏం చేసినాడు, సరే అని చెప్పేసి జిఎస్టీ అంటే కట్టుకుంటూ పోయినాడు. What is the value of Maruti eight hundred at the time of twenty twenty two is four lakhs. What he paid in the name of tax means eighteen lakhs. Eighteen lakhs వాడు పే చేసినాడు, ఇంకా కట్టమని చెప్తున్నారు. ట్యాక్స్ ఎన్ని విధాలుగా అంటే కృషి కళ్యాణ్ ట్యాక్స్ అంటాడు. కృషి కళ్యాణ్ ట్యాక్స్ అనేది అదొకటి program by central government to help Kisans అన్నమాట. వీడేం చేశాడు, కృషి కళ్యాణ్ సెస్ అంటే కట్టేసినాడు. అది బార్డర్ లో మార్టిస్ సోల్జర్స్ ట్యాక్స్ అంటే అది కట్టేసినాడు. అట్లా కట్టుకుంటా he almost paid eighteen lakhs of money. కట్టేసేసి మాకాడికి వచ్చి ఏడుస్తున్నాడు, సార్ నా డబ్బు పోయింది, నాకు తెప్పించాను. ఆ డబ్బు ఎక్కడికి పోయిందిరా అంటే హిమాచల్ ప్రదేశ్ లో ఉంది. If we suppose to investigate in this type of cases, we have to do Bharat Jodo Yatra. I have to start from Gandhinagar to all the way to twenty four Parganas. ఉత్తర భారతదేశ యాత్ర అంటాం, పూర్వకాలంలో అంటా ఉండే. అర్థమైందా? పెళ్ళి అయిన వెంటనే దంపతులు ఉత్తర భారతదేశం పోయి రాకుండా కాశీ అట్టా మేము ఏం చేయాలంటే ఇలాంటి కేసెస్ లో వ్యాస్ట్ నెంబర్ ఆఫ్ అకౌంట్స్ లో డైవర్ట్ అయిపోతాయి ఫండ్స్ అన్ని కూడా. మేము ఏం చేయాలంటే పోవాలా, ఒకటి రాజస్థాన్ లో, ఒకటి ఢిల్లీలో, ఒకటి హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఒకటేమో రాజస్థాన్, ఒకటేమో జార్ఖండ్ ఉంటుంది. ఎక్కడికైనా పోవాలా. ప్రాబ్లమేటిక్ అవుతుందా కదా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి? కాబట్టి మనము కొంచెము కాన్షియస్నెస్ లో ఉండాలి.
ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లో మన ప్రిన్సిపల్ సార్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ యూనిట్ వాళ్ళు కండక్ట్ చేసిన అవేర్నెస్ ప్రోగ్రామ్ వెటర్నరీ కాలేజీలో జరిగింది. నేను, రమణారెడ్డి సిఐ, జీవన్ రెడ్డి సైబర్ క్రైమ్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశాము. స్టూడెంట్స్కి త్రీ ఇయర్స్ డాక్టర్ కోర్స్ వీళ్ళు వెటర్నరీ డాక్టర్స్. సో వీళ్ళకి సైబర్ క్రైమ్ గురించి, crime against women, drugs and also other social evils, traffic rules, regulations దీని గురించి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వీళ్ళందరినీ ఈరోజు పోగు చేసుకొని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. సో ఎలా పిల్లలు సైబర్ క్రైమ్లో ఇరుక్కుంటున్నారు, లోన్స్ ద్వారా ఎలా నష్టపోతున్నారు ఫైనాన్షియల్గా, ఈవ్ టీజింగ్ ద్వారా ఎలా వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోతూ ఉంది, తర్వాత హెల్మెట్ లేకుంటే జరిగే ప్రమాదాలు, ఇబ్బందులు, కుటుంబం యొక్క పరిస్థితి, వీటన్నిటిని విపులంగా వివరించడం జరిగింది. సో పాటిస్తారని అందరిని ఆశిస్తున్నాము. అట్లాగే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ కూడా చిన్నపిల్లలకి చెప్ చెప్తున్నాం స్కూళ్ళల్లోన. ఈక్వాలిటీ గురించి కూడా అందరూ we are equality అనే సబ్జెక్ట్ కూడా అందరికి టీచ్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని కాలేజీల్లో కూడా మేము వీక్లీ వన్స్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నాం awareness. Police not only case registering, bringing awareness in the public. Okay, thank you.